మనం ఎదురు చూస్తున్న స్కామ్ మనకి ఎదురు సచ్చిమటరా కమిషనర్ కార్ ప్రోబ్లమ్ అవుదేమో తెలుసునా చూడండి నువ్వు ఇప్పుడు కూడా మారవా నువ్వు ఇప్పుడు కూడా తీసుకోవంట నన్ను మీరు కొట్టేసిన కారు జోలికి మా మేడం రాకని మీరు యాభై లక్షలు కదా మేడం ఉన్నాయి మేడం ఏంటి ఫస్ట్ ఫ్యాన్సీ చేయండి ఈ ఎమోషన్స్ కూడా ఫాలో అవడా జనకి స్వీట్ అందుకో జనకి అమ్మా శ్రీదేవి బెల్లం ఫ్యామిలీ కోసం నీ కలలు పక్కన పెట్టి నువ్వు చేసిన త్యాగం చరిత్రలో నిలిచిపోతుందమ్మా అమ్మా వదినమ్మా అమ్మాయికి ఏదో చెప్పాలన్నావుగా చెప్పు ఎలాగో బుద్దలోకి దిగావు అలాగే ఇంకొక కార్ నెలలు కంటిన్యూ చేస్తే ఫ్యామిలీ అంతా వెళ్ళిపోవచ్చు మీరు ఒక్క స్కామ్ అన్నారు చేశాను ఇంకా నేను మెడల్ సాధించే వరకు నన్ను ఎవరు ఆపలేరు ముందు పెద్దవాళ్ళు మాట్లాడుకుంటారు తీసుకో వచ్చి ఇంతకీ నువ్వు ఏం చేస్తుంటావు కన్నా క్యాబ్ డ్రైవర్ అంటే దారిద్ర్య రేఖ బాగా దిగులు మేము నిన్నే దానికి క్రాస్ చేసి వచ్చాము డిస్కషన్ చేస్తారు ఆపరా ఆన్ చేరా టీవీ పెట్టరా పెన్ డ్రైవ్ మీరు కొట్టేసిన కారు జోలికి రాకుండా ఉండాలంటే మాకి అద్భుతమైన విషయాలు మా బుడ్డ వల్ల దొరికింది మీరు యాభై లక్షలు దొరికా ఈ పెన్ డ్రైవ్ యాస్టీస్ గా కమిషనర్ చేతిలో పెడితే స్కామ్ డిజైన్ చేసిన కిషోర్ జైలుకి దాన్ని అమలు పరిచిన శ్రీదేవి ఉద్యోగం కోల్పోయి ఇంటికి ఆ స్కామ్ తాలూకు పూర్తిన మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ యాజ్ ఇట్ ఈస్ గా దారిద్ర్య దిగుకి అంటే నా దగ్గరికి

అమ్మాయి ఊపేస్తుందని చెప్పి అబద్ధం ఆడి ఒక వన్ వీక్ టైం అడిగారు. ఆ బాబు అమ్మాయి ఊపేస్తుంది. ఒక వన్ వీక్ టైం అడిగింది. కవర్ చేయ కవర్ చేయ. ఇక్కడ బాలు ఎవరు? సార్ నేనే సార్ నా కార్ కొట్టేసింది ఎవరు? దాన్ని ప్లాన్ చేసింది ఎవరు? దాని వెనకాల ఎవరు? సార్ మేడం గారికి అన్ని ఏట చెప్పానండి. వన్ వీక్ లో పట్టేసుకుంటానని అన్నా సారీ సార్ పార్టీ కొంచెం మరో రెండు కార్ల అమీర్ పేటలో ఆడి కుడా దగ్గరస్ కొడా. కార్లో శిఖారుకు వెళ్ళడానికి భయపడుతున్న జనం. ఇంత షార్ప్ గా ఎలా కొట్టేస్తారో ఏమో ఏమో అమ్మ శ్రీదేవి సార్ ఆ కారు మావిడి పత్తులాలు బంగారం ఉందమ్మా ఎక్కడ సీట్ కవర్ లో ఫ్రంటా బ్యాక్ బ్యాక్ అమ్మా నువ్వు ఎలాగైనా సీట్ కింద కానీ మ్యాట్ కింద కానీ డిక్కీలో కానీ ఎక్కడ ఏమీ లేవమ్మా థ్యాంక్ యూ నువ్వు ఎలాగైనా సరే ఆ ట్యాక్సీ బాబు క్లోజ్ గా ట్రావెల్ అయ్యి దొంగలు పట్టేసుకో మీరేం కంగారు పడకండి సార్ నేను బాగా క్లోజ్ గా ఫాలో అవుతాను బిగ్ బాయ్ హాయ్ టీమ్ కి కెప్టెన్ నేను నువ్వు కాదు నీ మోసం ఆ బట్ బేసిక్ గా మాది ఒరిసా హైదరాబాద్ తో పెద్ద టచ్ లేదు మాకు కావాల్సిన వాటి డీటెయిల్స్ వచ్చాయిగా వచ్చాయి సార్ ఎలాగైనా నా పని అనా ముందు మనక శంకర్ గౌడ్ పని ఉంది కదే ఒకవైపు మీ బాస్ మాట్లాడుతుంటే మధ్యలో నీ కెప్టెన్సీ ఏంట్రా జనీ నా ఒక్కడికే అనుకున్నాను ప్రతి స్టేట్ లో పరిస్థితి ఇలాగే ఉంది స్టాఫ్ ని కొంచెం కంట్రోల్ పెట్టండి ఎప్పటైనా మీకు తర్వాత ముందు నా పని విక్రమ్ బాయ్ ఆల్రెడీ హైదరాబాద్ లో ఎంటర్ అయిపోయింది సిటీ మొత్తం చల్లడి పట్టైనా సరే వాటి ప్రాణాలతో పట్టుకోండి ప్లీజ్ సార్ హెల్ప్ చేయండి సార్ మేడం ఈస్మా హాప గుండ చెప్పుతో బాధపడుతున్నా మేడం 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 హాప కhart ఆపరేషన్ చేయించారు ఏసన్ దమ్ము చేయండి సార్ ఏయ్ చిన్న పిల్లని అడ్డం పెట్టుకుని అడుక్కుంటురా ఇది ఫ్యాషన్ అయిపోయింది వాళ్ళు ఎలాగైనా మనం వాళ్ళకి హెల్ప్ చేద్దాం లేడీస్ అండ్ జెంటిల్మెన్ ప్లీజ్ డోంట్ ట్రై ది స్టాండ్ అట్ హోమ్ మూవ్ మూవ్ గమౌన్ రాజేష్ माँ का हार्ट उन्हें मैं प्रूव जस्ट करूँ। Now it's your turn. ऑपरेशन के अंत खर्च आई ना माँ कंपनी है बेड जस्ट तो ठीक है। माँ पाप के ऑपरेशन जरूरत होंगे। पिछा गाइस आप सबका हिसाब 35200 सर 200 सर पेटी पूरे पहुंच गए ना उधर सर 200 सर 555 100 555 2200 के हिसाब सर प्लीज मुझे बसे सकते हैं सा ना ना निकवेना पिछा

ఈ ప్లాన్ నాకు ఇష్టం లేదు ఓకే जरूरत नाही పెన్ డ్రైవ్ పెట్టి కమిషనర్ కి బ్యాట్ మీడియా ఫస్ట్ వేస్తాడు సెకండ్ షో టైం కి ఇద్దరం جیل కి మీ ఫ్యామిలీ మొత్తం వత్తం రోడ్ మిరికి పుష్ భలే జరగడానికి వీలేదు అందరూ సమయమనం పాటించండి కిషోర్ ఇచ్చిన బెల్లం పాయిజన్ ఐడియానే మన బెల్లం ఫ్యామిలీకి శ్రీ రామ రక్ష మోయా మోయా మా శ్రీ దా హ్ పే ఏ బాబాయి మారా పెరు మాట రావలేదా తైజీ అమ్మ

ఇందులో మిషన్ ఇంత మంచి న్యూస్ చెప్పినందుకు ముందు మీరే తినాలి మావయ్య నేనేదో పాయిజన్ పెడుతున్నట్టు అలా అయ్యారు ఏంటి అంటే నాకు షుగర్ నాకేమన్నా అవుతుంది శ్రీదేవి తినాలనుంది కోరిక కోరిక ఒక్క నిమిషమే ఫ్యామిలీ ఫోటో అదిరిపోయింది అందరిని పచ్చని చేసుకుంటానే హాయ్ అత్తయ్యా హాయిపోయి అత్తయ్యా ఇప్పుడు పరిచయాలుంది పిచ్చింది కప్పు పాయసం ఒక్క స్పూన్ తినడానికి